భారత ప్రధాని మోదీ, మెగాస్టార్ చిరంజీవి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కలిసి ఉన్న వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ గా మారాయి. గన్నవరం ఎయిర్పోర్టు సమీపంలో జరిగిన చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ప్రధాని మోదీ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా పవన్ కళ్యాణ్ కూడా ప్రమాణ స్వీకారం చేశారు. అయితే ప్రమాణ స్వీకారం అనంతరం మోడీ పవన్ కళ్యాణ్ చేపట్టుకుని నేరుగా చిరంజీవి దగ్గరకు తీసుకెళ్లారు. ఇద్దరిని దగ్గరకు తీసుకుని చిరంజీవి చెవిలో ఏదో చెబుతూ ఉండడం కనిపించింది. ఆ తర్వాత ఇద్దరి చేతులు పైకెత్తి సభకు అభివాదం చేశారు. ఈ ఫోటోలన్నీ ఫేస్బుక్, ట్విట్టర్, వాట్సాప్ స్టేటస్లలో వైరల్ గా మారాయి. అభిమానులు కూడా ఈ వీడియోలను షేర్ చేస్తూ పొంగిపోయారు. అయితే ఇదిలా ఉండగా చిరంజీవి, పవన్ కళ్యాణ్లతో ప్రధాని మోదీ ఏం మాట్లాడి ఉంటారనే విషయంపై సోషల్ మీడియాలో కూడా పెద్ద చర్చ నడిచింది. అయితే తాజాగా మెగాస్టార్ చిరంజీవి ఆ విషయాలను లీక్ చేశారు. ప్రధాని మోడీ తన చెవిలో చెప్పిన విషయాన్ని ఆయన బయటపెట్టారు. ఎన్నికల ఫలితాల తర్వాత పవన్ తన ఇంటికి వచ్చినప్పుడు తీసిన వీడియోను ప్రధాని చూశారని, ఆ విషయమే తన చెవిలో చెప్పారని అన్నారు. కుటుంబ సభ్యులు, అన్నదమ్ముల మధ్య ఉన్న ప్రేమానుబంధాలు ఆ వీడియోలో స్పష్టంగా కనిపించాయని మోడీ తెలిపారని అన్నారు. ఆ దృశ్యాలు మన సంస్కృతి సంప్రదాయాల్ని, కుటుంబ విలువల్ని ప్రతిబింబించాయని చెప్పుకొచ్చారు. ఆ క్షణాలు ప్రతి అన్నదమ్ములకి ఆదర్శంగా నిలుస్తాయని కూడా అన్నారని తెలిపారు. తనతో, తన తమ్ముడితో ప్రధాని నరేంద్ర మోడీ వేదికపై మాట్లాడడం చాలా ఆనందాన్నిచ్చిందని పేర్కొన్నారు. తమ్ముడి స్వాగతోత్సవంలాగే మోదీతో జరిగిన మా సంభాషణ కూడా కలకాలం గుర్తుండిపోయే ఓ అపురూప జ్ఞాపకమని చిరు పేర్కొన్నారు. ఆయన పెట్టిన ఈ పోస్ట్ను నెటిజన్లు, అభిమానులు తెగ షేర్ చేస్తున్నారు.
nellore నగరంలో అనేక అపార్ట్మెంట్లు నిర్మించి అందరి మన్ననలు పొందిన ఈఎస్ఆర్ ఇన్ఫ్రా ప్రొడక్ట్స్ వారి మరో నూతన apartment Srikala Park Towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా ఆంధ్రప్రదేశ్ రెరా అప్రూవల్ కలిగి అత్యాధునికంగా నిర్మించిన శ్రీకళా పార్క్ టవర్స్ అపార్ట్మెంట్ నందు
టూ బిహెచ్కే ప్లాట్లు గృహ ప్రవేశానికి సిద్ధంగా ఉన్నవి. కేవలం రెండు లక్షలు కట్టి మీ ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఎస్బీఐ అప్రూవల్ కలిగిన అపార్ట్మెంట్.
మా ప్రత్యేకతలు మోడర్న్ ఎలివేషన్, విశాలమైన common area, hundred percent vastu, generator backup, solar fencing, bank loan సదుపాయం కలదు. బుకింగ్స్ కొరకు సంప్రదించండి Srikala Park Towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా, nellore.
Phone nine eight four nine zero four double eight two one nine triple zero six one six triple five.